తెలంగాణ రాష్ట్ర సాధన కోసం పోరాటం చేసిన ఉద్యమ నాయకులు కృషి ఫలితంగానే తెలంగాణ సాధ్యమైందని, కానీ ప్రస్తుత ప్రభుత్వం ఉద్యమకారులకు ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలు నిలబెట్టుకోవాలని తెలంగాణ రాష్ట్ర ఉద్యమ నాయకులు అధ్యక్షులు చీమా శ్రీనివాస్ కోరారు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని నందన గార్డెన్లో ఉద్యమ నాయకులు సన్మాన సభ నిర్వహించారు. తెలంగాణ కోసం పోరాడిన ఉద్యమకారులను మరియు ఉద్యమానికి సహకరించిన విలేకరులను సన్మానించారు. ఈ సన్మాన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన రాష్ట్ర అధ్యక్షులు చీమా శ్రీనివాస్ ఉద్యమకారులను ఉద్దేశించి మాట్లాడారు. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం పోరాటం చేసిన వారందరూ ఉద్యమ నాయకులే. వారందరూ ప్రాణాలకు తెగించి పోరాడిన వారు ఎందరో ఉన్నారని, వారిని ఎలా గుర్తించి సన్మానించి మంచి పరిణామమని అన్నారు. వీళ్ళందరూ కూడా పోరాడితేనే తెలంగాణ వచ్చిందని, ఈ ఉద్యమకారులను గుర్తించి వారికి స్వాతంత్ర సమరయోధులకు ఇచ్చిన విధంగా తెలంగాణ ఉద్యమకారులకు గుర్తింపు కార్డులు జారీ చేయాలని అన్నారు. ఒక్కొక్కరికి 200 గజాల భూమి కేటాయించాలని కోరారు. ఈ కార్యక్రమంలోని జిల్లాలోని ఉద్యమ నాయకులు పాల్గొన్నారు.
ఇచ్చిన పార్టీగా కాంగ్రెస్ పార్టీ అయినా ఉద్యమకారుల అంశాన్ని మీ మేనిఫెస్టోలో చేర్చండి మా యొక్క తెలంగాణ ఉద్యమకారుల ఫోరం కమిటీ శ్రీధర్ బాబు గారితో కలిసి మాట్లాడి, అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు మా మల్కాజ్గిరి ఎంపీ, ఆయన పిసిసి అధ్యక్షుడు, ఆయన్ని కూడా నాలుగైదు కలిసి కాంగ్రెస్ పార్టీని ఒప్పించి మేనిఫెస్టోలో పెట్టించడం జరిగింది. ఈరోజు చాలా మంది ఉద్యమకారులకి ఇక్కడ మన తెలంగాణ ఉద్యమకారుల ఫోరంలో పనిచేసే వాళ్ళకి తెలుసు, కానీ మిగతా ఉద్యమకారులు కూడా చెప్తున్నాం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఉద్యమకారుల అంశాన్ని చేర్చడానికి ప్రధాన కారణం మన తెలంగాణ ఉద్యమకారుల ఫోరం. ఈరోజు తెలంగాణ ఉద్యమకారుల అంశం ఎజెండాగా అయింది అంటే, ఈరోజు అన్ని రాజకీయ పార్టీలు కూడా ఉద్యమకారుల కోసం మాట్లాడుతున్నారు అంటే, ఈరోజు ఉద్యమకారుల పేరుతో అనేక కొత్త కొత్త సంఘాలు ఏర్పడుతున్నాయంటే దానికి ప్రధాన కారణం మన తెలంగాణ ఉద్యమకారుల ఫోరం. ఈరోజు ఉద్యమకారుల అంశాన్ని